Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చాయి. మరి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండు కూడా సహాయం చేస్తున్నాయి రైతులకు. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నాయి. మరొకసారి ఇప్పటికే రైతులందరికీ కూడా మరింత మేలు చేస్తూ మనకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మరొక అప్డేట్ను తీసుకొస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అంటే ఏ పథకాలకు సంబంధించి డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఏంటి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు క్లారిటీగా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా అంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా వారికి సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఇక్కడ ₹6,000 ఇచ్చింది. అంటే వానాకాలం సీజన్కి సంబంధించి ఒక్కో రైతుకు కూడా ₹6,000 చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ డబ్బులను తీసుకోవడం కూడా జరిగింది. మీరందరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకున్నారు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే వేస్తూ ఉంది. మరి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ యొక్క డబ్బులను వేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పనులన్నీ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటని చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ ముందుగా ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా రైతు భరోసాకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి చాలామంది రైతులు అయితే ఈ అప్డేట్స్ అవి కూడా చేసుకోవట్లేదు. మరి చేసుకోకపోవడంతో రైతులకి డబ్బులు పడేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే ఖచ్చితంగా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ విధంగా సాయం చేస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా అప్లై చేసుకునే వారైతే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు డబ్బులు రావాలంటే నేను చెప్పినట్టుగా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అవకాశం ఇచ్చాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా ద్వారా 9,000 కోట్ల రూపాయలను రికార్డు స్థాయిలో రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించాయి. మరి ఇప్పుడు ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఖచ్చితంగా ఈ యొక్క సాయం అనేది మీకు మళ్ళీ కూడా రాబోతుంది. మరి డబ్బులన్నీ కూడా మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం నేను మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మీరు కనుక ఇవి ఎప్పటికప్పుడు చేసుకుంటుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది 3 విడతల్లో. అంటే విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి 3 విడతల్లో ఈ డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో విడతకు 2,000 రూపాయలు చొప్పున ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ పిఎం కిసాన్ పొందాలంటే కూడా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కానీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు అన్ని పథకాల డబ్బులు కూడా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు, పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు మీ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేయడం, దీన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిపోతే కనుక మీకు బ్యాంక్ ఖాతాలోకే కాబట్టి డబ్బులు వచ్చేది, మీకు వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఖచ్చితంగా ఇప్పటికే పంట నష్టపరిహారం పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద గతంలో కానీ ఇప్పుడు కానీ నష్టపోయి ఉంటే, ఈ వర్షాల వల్ల దీనివల్ల నష్టపోయి ఉంటే కనుక రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎంకి మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రూపంలో వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా రైతులకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే నష్టపరిహారం కూడా మీరు తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులు రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఎదురు చూడండి. తప్పకుండా మీకు 100% మనకి యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి, అలాగే రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఎకరం కలిగిన రైతుకు ₹6000 రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున ₹2000 అయితే జమ అవుతుంది. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.